మీనా బంగారం కోసం బాలు దాచిన డబ్బు దొంగిలిస్తూ అడ్డంగా దొరికిన మనోజ్ చెంప పగలగొట్టిన బాలు. ఎందుకు మనోజ్ ఏం చేశాడు, ఎందుకు ఇలా చేశాడు, మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక సురేంద్ర మీనాని దొంగని చేయాలని ప్రయత్నించి ఇక మొత్తానికి సక్సెస్ అయ్యి చివరాఖరికి శృతిని ఇంటికి తీసుకెళ్లిపోయాడు. రవి ఇంకా శృతి తిరిగి ఇప్పుడు ఇంటికి కూడా వచ్చేశారు. అలా వచ్చేసిన తర్వాత ఇక ఇంట్లో ఒక చర్చ మొదలవుతుంది. అసలు మీనాని ఎందుకు మా నాన్న దొంగని చేసి మాట్లాడారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని చెప్పి శృతి అంటే, ఎందుకేముంది డబ్బుడమ్మా, నిన్ను రవిగాడిని ఇల్లరికం తీసుకుపోవటానికి మధ్యలో మా ఆవిడ్ని ఆయుధంగా వాడారు. మా ఆవిడనంటే ఖచ్చితంగా నాకు కోపం వస్తుంది కదా, సో నన్ను రెచ్చగొట్టడానికి మీనాని మాటలు అన్నారు అనగానే ఎంతుందంటావా అని చెప్పని అంటుంది శృతి. అదే ఉంది అని చెప్పంటాడు బాలు అయితే. ఇక అలా అన్నటువంటి బాలు మాటలతో శృతి అయితే, ఊరుకో బాలు, అలా ఏం కాదు, మా అమ్మ వాళ్ళు నన్ను ఇల్లరికం తీసుకెళ్లాలి, అదే రవిని ఇల్లరికం తీసుకెళ్లాలి అనుకుంటే కన్ఫామ్గా నాతోటి ఆ విషయాన్ని ఓపెన్గా చెప్పేస్తారు, అంతేకాని ఇలా ఎందుకు చేస్తారు అని చెప్పని అంటుంది. చూడు డబ్బుడమ్మా, నీకు విషయం అర్థం కాలేదు, మా ఆవిడకి బంగారం మీద మోజు లేదు అని చెప్పి నీకు తెలుసు, ఫ్యామిలీలో అందరికీ తెలుసు. కానీ అక్కడ ఎవరైనా ఆ విషయం గురించి ప్రస్తావించగలిగారా? లేదు. అక్కడ ఏం హైలైట్ అయింది? నన్ను రెచ్చగొట్టడంతో నేను మీ నాన్నని కొట్టింది మాత్రమే హైలైట్ అయింది. ఆయన నా భార్యను దొంగ అన్న మాట ఎక్కడా హైలైట్ కాలేదు. ఎందుకంటే నా కుటుంబంలో నాకు విలువ లేదనే విషయం వాళ్ళకి తెలుసు కాబట్టే నన్ను మీనాని టార్గెట్ చేశారు అని చెప్పని అంటాడు. దాంతో ఇక శృతి అయితే, సరేలే బాలు, అయిపోయిందేదో అయిపోయింది కదా, వదిలేసే అని చెప్పేసి ఇక తన గదికి వెళ్ళిపోతూ, రవి వస్తావా అని చెప్పని అంటుంది. పద శృతి అని చెప్పి ఇక రవి వెనకాలే వెళ్ళిపోతాడు. అయిపోయిన తర్వాత ఇక బాలుకి అక్కడి నుంచి మనసులో ఒక ఆలోచన వస్తుంది. మీనాకి బంగారం లేకపోవటం వల్లే కదా బంగారం దొంగిలించుంటుంది, దొంగిలిస్తోంది, దొంగ అని చెప్పి వీళ్ళు ముద్ర వేయగలిగారు. అదే నేను మీనాకి దాచిన డబ్బులతో బంగారం కొనేస్తే అప్పుడు ఎవ్వరూ ఏమీ అనలేరు కదా అని చెప్పేసేసి ఇక బాలు అయితే ఆలోచన చేస్తాడు. అలా ఆలోచన చేసినటువంటి బాలు ఇక వెంటనే తను దాచిన డబ్బు మొత్తాన్ని తీసి లెక్క పెడుతూ ఉంటాడు. అలా లెక్క పెట్టి మొత్తం అన్నీ కూడా బీరువాలో పెట్టేస్తాడు. మనోజ్ అప్పుడే బాలు వాళ్ళ గది దగ్గర నుంచి క్రాస్ అవుతూ ఉండగా అక్కడ బాలు డబ్బు లెక్క పెట్టడాన్ని చూస్తాడు. అది చూసినటువంటి మనోజ్కి ఒక్కసారిగా ఆశ పుడుతుంది. అబ్బా, ఎంత డబ్బు దాచావురా, ఇప్పుడు ఈ డబ్బులు పట్టుకుని నేను ఎలా అయినా సరే రోహిణిని ఒప్పించి రోహిణితో పాటు మలేషియా వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళటానికి చాలా డబ్బు కావాలి అని చెప్పి వంక పెడుతోంది కదా, సో ఇప్పుడు ఈ డబ్బు నా దగ్గర ఉంది అంటే ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందేగా, అది ఖచ్చితంగా తీసుకెళ్తుంది, నేను మలేషియా వెళ్ళి మలేషియా చూసొస్తాను అని చెప్పని అనుకుంటాడు. అలా అనుకుని ఇక రాత్రికి అందరూ పడుకున్న తర్వాత చాలా తెలివిగా మనోజ్ అయితే నిదానంగా సత్యం ప్రభావతి పడుకునేటటువంటి బాలు వాళ్ళ రూమ్కి వస్తాడు. అలా వచ్చి నిదానంగా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా శబ్దం రాకుండా బీరువా తలుపు తీసి ఇక అందులో బాలు దాచిపెట్టుకున్నటువంటి డబ్బుని తీసుకొని బయటకు వచ్చేస్తాడు. ఇక ఆ డబ్బు చూసుకొని చాలా చాలా thanks రా బాలు, మొత్తానికి నా కోసమే నువ్వు ఈ డబ్బంతా దాచిపెట్టావు అని చెప్పని అనుకుంటూ ఇక మనోజ్ అయితే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. అలా వచ్చిన తర్వాత ఆ డబ్బు మొత్తం లెక్క పెడితే 1,00,000 రూపాయలు ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, 1,00,000 రూపాయలు! ఇంకొక 25,000 అయితే మీనాకి కావలసిన బంగారం కొనేస్తాడు వీడు. సో వాడిదంతా చూసుకునే లోపే నేను చాలా జాగ్రత్తగా ఈ డబ్బుని రోహిణికిచ్చి తనతో పాటు మలేషియాకి చెక్కేయాలి అని చెప్పని అనుకుంటాడు. ఇక అలా అనుకున్నటువంటి మనోజ్ ఆ డబ్బు తీసుకుని కిందికి వస్తూ ఉండగా ఇక అక్కడ బాలు మీనా ఇద్దరు కూడా నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి గబగబా ఫ్రిడ్జ్ పక్కనున్నటువంటి మెట్ల కిందకి వెళ్ళిపోయి దాక్కుంటాడు మనోజ్ అయితే. అలా దాక్కున్నటువంటి మనోజ్ ఇక వీళ్ళిద్దరి మాటలు విని షాక్ అవుతాడు. మీనా, నీ మెడలో బంగారం లేకపోవటం వల్లే కదా వాళ్ళందరూ ఈ రకంగా నిన్ను అవమానించారు. అందుకే మీనా, నేను ఒక ఆలోచన చేశాను. నీకోసం నేను దాచిన డబ్బు తీసి ఎంతొస్తే అంత బంగారం రేపు కొనేస్తాను. నీ మెడలో బంగారపు చైన్ ఉండాలి, అది ఉంటే చచ్చినట్టు ప్రతి ఒక్కళ్ళు నోరు మూసుకుని ఊరుకుంటారు అని చెప్పని అంటాడు. ఇప్పుడు అదంతా ఎందుకండి, ఏమీ అవసరం లేదు, మీరు సైలెంట్గా ఉండండి అంటూ ఉంటే, నా పూలగంప ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి నేను ఎంతో కష్టపడుతున్నాను, కానీ నా పూలగంపని అందరూ కష్టపెడుతున్నారంటే ఈ ముళ్ళ కంపకి కోపం తెప్పిస్తున్నారు అంతే కదా, చాలే పదండి అని చెప్పి ఇక మీనా పైకి వెళదాం పడుకుందాం అని చెప్పని అంటూ ఉంటే, కాదు మీనా, నాకు ఆకలిగా ఉంది, ఒక్క 2 పూరీలు చేసి పెట్టవా అంటాడు. ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం మీ అమ్మగారి దగ్గర నుంచే మీకు వచ్చినట్టుంది, కాకపోతే ఆవిడ బిర్యానీ తింటారు, మీరు మాత్రం పూరీలు తింటారు, సరే చేసి పెడతాను పదండి అంటే, ఈ టైంలో పూరీలేంట్రా, నువ్వు వెళ్ళి పడుకుంటే నేను నా గదిలోకి వెళ్ళిపోతాను కదరా అని చెప్పి మనోజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక వీళ్ళు కిచెన్ వైపుకి వెళ్ళేసరికి నేను కనిపించను కదా అని గబగబా ఫ్రిడ్జ్ పక్క నుంచి బయటకు వచ్చేసి వెళ్ళి డోర్ తీయబోతూ ఉండగా తన చేతిలో ఉన్న కవర్లో నుంచి మొత్తం డబ్బంతా కింద పడిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడిక మనోజ్ అయితే. ఏంటిది, డబ్బు మొత్తం కింద పడిపోయింది, ఇప్పుడు ఆ బాలుగాడికి దొరికానంటే అంతే సంగతులు అని గబగబా తీసి కవర్లో పెట్టుకుంటూ ఉండగా బాలు అక్కడికి వస్తాడు. కరెక్ట్గా లాస్ట్ నోట్ తీసి కవర్లో పెడుతూ ఉండగా బాలు వచ్చి, ఎరా ఎక్కడిది డబ్బు అని చెప్పని అంటాడు. షాక్ అయిపోతాడు మనోజ్ అయితే. ఎవరికి దొరకకూడదనుకున్నానో వాడికే దొరికేశానా అనుకుంటూ, ఇది మా మామగారు పంపించారా, అంటూ ఉంటాడు మనోజ్. మీ మామగారు పంపించారు. జైల్లో ఉన్న మీ మామగారు ఎప్పుడు పంపించారా? మీ మలేషియా మామ, అదే మీ మలేషియా బాబాయ్ కూడా వచ్చెళ్ళారు, ఆయన కూడా ఏమీ తీసుకొచ్చినట్లేడు, మరి డబ్బులు ఎక్కడవి, ఇటివరా అని చెప్పి గబగబా కవర్ లాక్కుంటాడు. తీరా చూస్తే తను డబ్బు దాచిన కవర్ అదే. ఏరా ఎక్కడి నుంచి తీసావిది అని చెప్పని అంటే, ఏంటి అలా అంటావు, ఇది నా డబ్బు అని చెప్పని అంటూ ఉండగానే ఇక రోహిణి, ప్రభావతి అందరూ వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఏంట్రా ఇది, నా డబ్బు ఇది, నేను మీనాకి నగలు చేయించడం కోసం దాచిపెట్టిన డబ్బు, మీనా మన బీరువాలో డబ్బుందో లేదో చూసిరా అని చెప్పని అనగానే బా దొరికిపోయాను అనుకుంటూ ఉంటాడు మనోజ్. ఈలోపు మీనా గబగబా వెళ్ళి బీరువాలో డబ్బు లేదనే విషయాన్ని వచ్చి చెప్తుంది. అది విని, ఏ నాన్న ఇప్పుడు ఏం చేయాలి నాన్న వీణ్ణి, నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఇప్పుడు నీకు డబ్బుతో ఏం అవసరం వచ్చిందిరా ఇంత దొంగతనం చేయడానికి అనగానే, రోహిణితో పాటు మలేషియా వెళ్దాం అని చెప్పి అంటాడు. రోహిణితో పాటు మలేషియా వెళ్ళాలి అంటే కష్టపడి డబ్బు సంపాదించుకోవాలి లేదా అప్పు తెచ్చుకోవాలి, అంతేగాని ఇంట్లో తమ్ముడు సంపాదించి దాచుకున్నది దొంగతనం చేయకూడదురా అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు, దొంగతనం అంటావేంటి అని అంటే, మరి లేకపోతే ఇది దొరతనమా? నువ్వు కష్టపడ్డ డబ్బా, లేక నీ భార్య కష్టపడ్డ డబ్బా, లేక ఈ డబ్బావతి నీకిచ్చి దాచిపెట్టిన డబ్బా? ఎవరి సొమ్మని చెప్పి నువ్వు తీసేసుకున్నావురా? నీకెంత ధైర్యం ఉంటే నా డబ్బు నువ్వు అంటుకుంటావు, నా గదిలోకి వెళ్ళి బీరువా తలుపు తీసి మరీ ఆ డబ్బును తీసుకుంటావు, నీకెంత ధైర్యంరా అంటాడు బాలు. మా ఏం మాట్లాడవేంటి అంటే, ఛీ నోర్మి, ఎన్నిసార్లు మాట్లాడాడురా నీ గురించి, అడిగితే తల తాకట్టు పెట్టైనా తీసుకొచ్చి నీకు ఇచ్చేదాన్ని, అలాంటిది వీడి డబ్బు పోయి పోయి వీడి డబ్బు దొంగిలించి అడ్డంగా దొరికావు కదరా, ఇప్పుడు నన్ను అడుగుతావేంటి? అయినా డబ్బు దొంగిలించి మరీ నువ్వు మలేషియా వెళ్లాల్సిన అవసరం ఏమీ లేదు, అక్కడ ఎవరూ లేరనే విషయం నీకింకా అర్థం కాలేదేమో, నాకు బాగా అర్థమైంది అని చెప్పని అంటుంది ప్రభావతి. ప్రభావతి మాటలతో ఒక్కసారిగా ఇక ఇట్నుంచి రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈవిడికి గాని విషయం అర్థమైపోయిందా ఏంటి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకుంటున్నటువంటి రోహిణి, ఏమండి మీరెందుకు డబ్బు దొంగతనం చేశారు? నన్ను అడిగితే నేనేదో ఒకటి చేసి తీసుకెళ్లేదాన్ని కదా, అది వదిలేసి వాళ్ళ డబ్బు మీరెందుకు దొంగతనం చేశారండి అని చెప్పని అంటూ ఉంటే, అది కాదు రోహిణి అని చెప్పి మనోజ్ ఏదో చెప్పబోతాడు. చాలే ఆపండి, నా పరువు తీయటానికి నన్ను అందరితో మాటలనిపించడానికి తప్ప ఇంకా ఎందుకు మీరు ఆలోచన చేయట్లేదు అని చెప్పని తిడుతుంది. ఇక వెంటనే ప్రభావతి అందుకుని, బావుందిరా, మొత్తానికి వాడి కాళ్ల దగ్గర నా తల, అట్నుంచి రోహిణి తల తీసుకెళ్లి పెట్టేశావు, సంతోషమా నీకు? నీకు మలేషియా వెళ్లాలని ఏడ్చినట్టయితే నువ్వు సంపాదించుకుని ఏడవాలరా, వాడి డబ్బెందుకు తీసావు అని చెప్పని అంటూ, ఎంతుందేంటి అంటే 1,00,000 రూపాయలమ్మా అంటాడు. ఆహా, ఇంట్లో డబ్బు ఇవ్వకుండా పెళ్ళానికి నగలు చేయించడానికి డబ్బులు దాచేస్తున్నావన్నమాట అని అంటుంది ప్రభావతి. నాన్న నేను ఇవ్వాల్సింది ఇక సత్యమైతే, ఒరేయ్ మనోజ్, నువ్వు నలుగురిలో ఉండడానికి పనికొచ్చే మనిషివి కాదురా. చూడమ్మా రోహిణి, ఇక మీరు మీ దారి చూసుకోండి, అనవసరంగా ఒకే చోటుండి గొడవలు పట్టడం అనేది కరెక్ట్ కాదు అంటే, మనోజ్ నువ్వు చేసిన పని వల్ల ఇప్పుడు చూడు మనం ఎలాంటి మాటలు పడాల్సి వస్తుందో అని చెప్పని అంటూ ఉంటే ప్రభావతి, అది నీకు సంతోషమేగా, బయటకు వెళ్ళిపోతే ఈ గోలలు గొడవలు ఏమీ ఉండవు, హాయిగా సంతోషంగా నువ్వు ఏది కావాలనుకుంటే అది చెయ్యొచ్చు, నీకు హ్యాపీనే కదా అంటూ ఉంటుంది. అత్తయ్య ఎందుకు ఇలా సాధిస్తున్నారు నన్ను అంటుంది ఇక రోహిణి అయితే. మీ అందరి గొడవ ఆపండి, ఏరా మనోజ్ ఎందుకు తీసావు నా డబ్బు అని అంటూ ఉండగానే ఇక వెంటనే మనోజ్ అయితే, ఏంట్రా నా డబ్బు నా డబ్బు అని నువ్వు ఇంట్లోకి ఇస్తే అదంతా ఇంటి డబ్బేగా అంటాడు. వెంటనే బాలు కోపం వచ్చి మనోజ్ చెంప మీద ఒక్కటి కొట్టి, ఇంట్లోకి ఇస్తే అది ఇంటి డబ్బు, ఇంట్లోకి ఇవ్వకుండా నేను దాచుకున్నప్పుడు అది నా డబ్బు, దాని మీద ఎవ్వరికీ హక్కు లేదు, ఏనాన్నా తప్పన్నానా అంటే, లేదురా తప్పేమీ కాదు, నువ్వు కష్టపడ్డ డబ్బది, అది నీ ఇష్టం, నీ భార్య కోసం నువ్వు దాచుకుంటున్నప్పుడు వీళ్ళెవరూ అడగడానికి వీల్లేదు అంటాడు. దాంతో ప్రభావతి, ఇప్పుడు ₹1,00,000 పెట్టి ఈవిడి గారికి బంగారం కొనాలా ఏంటి అనగానే, మరి నీకు కొన్న బంగారం అంతా నేను లక్షలు లక్షలు పోసి కొనదే ప్రభావతి, నీ భర్త నీకు కొనాలి కానీ మీనా భర్త మీనాకి కొనకూడదా అంటాడు సత్యం. దాంతో ప్రభావతి షాక్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.